హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ పెన్షన్లందరికీ సంబంధించి హెల్త్ కార్డులపై అతి ముఖ్య సమాచారం అయితే రావటం జరిగిందండి. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఇటీవల మనకి ప్రభుత్వం మారిందండి, అందరికీ తెలిసిన విషయమే. అయితే ప్రభుత్వం మారినప్పుడు ఉద్యోగ పెన్షనర్లకు హెల్త్ కార్డులు కొత్తగా డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటారు. అయితే డౌన్లోడ్ చేసుకునే క్రమంలో ఉద్యోగులకు సంబంధించి ట్రెజరీ ఐడి ద్వారానే డౌన్లోడ్ చేసుకుంటూ ఉంటారండి. మరి పెన్షన్లు ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఇప్పుడు ప్రశ్నగా మారింది. ఎందుకంటే పెన్షన్లకు ట్రెజరీ ఐడి ఉండదు కాబట్టి పెన్షన్లకు సంబంధించి పీపీఓ ఐడి ఉంటుంది. అయితే ఈ యొక్క పీపీఓ ఐడి అనేది 1/6/2020కి ముందు రిటైర్ అయిన వారందరికీ కూడా కేటాయించారు. 1/6/2020 తర్వాత రిటైర్ అయిన వారికి ఈ పీపీఓ ఐడి అయితే కేటాయించలేదండి. కాబట్టి 1/6/2020 తర్వాత రిటైర్ అయిన వారికి పీపీఓ ఐడి అయితే ఉండదు. మరి వీళ్ళకి ఏ విధంగా సిఎఫ్ఎంఎస్ ఐడి అయితే ఉంటుందండి. కాబట్టి 1/6/2020 తర్వాత రిటైర్ అయిన వారంతా కూడా సిఎఫ్ఎంఎస్ ఐడి ద్వారా హెల్త్ కార్డులు అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. అంతేకాకుండా కొత్తగా రిటైర్ అయిన వారికి ఎంప్లాయీస్ హెల్త్ కార్డు 6 నెలలకి వరకు మాత్రమే పనిచేస్తుంది. ఆ తర్వాత పెన్షన్ల కింద హెల్త్ కార్డు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. ఈ విషయాన్ని అయితే అందరూ గమనించగలరు. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.